మనం ఇప్పుడు ఒడ్డిమెట్ట స్వయంగా వెలిసిన వినాయకుడి దగ్గరికి వచ్చామండి. అది
ఇదేనండి కొండ మీదకి వెళ్ళి మెట్ల మార్గం. జై గణేష.
మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు వస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, వీలైతే కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో మీరు చూసారు కదా, మీ ఫ్రెండ్స్కి చెప్పండి, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి. మీరైతే ఈ వీడియో ఫుల్ చూడడం వల్ల నాకైతే చాలా హెల్ప్ అవుతుందండి. మీకైతే టైం వేస్ట్ చేయను, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
అందరికీ జై శ్రీరామ్. నేను మీ Ganesh. Welcome to my channel Ganesh Village Traveller. ఈ రోజు మన ట్రావెలింగ్ భాగంగా ఒడ్డిమెట్టలో ఉన్న స్వయంభూగా వెలిసిన శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం వద్దకు మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాం. ఈ ఆలయం అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం ఒడ్డిమెట్ట అనే గ్రామంలో ఉందండి. ఈ గ్రామం తుని నుండి 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే నక్కపల్లి నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇక్కడ ఉన్న స్వామివారు చాలా మహిమగల స్వామివారు అండి. ఇక్కడ కోరిన కోరికలు తొందరగా నెరవేరుతాయండి. అంతేకాక స్వామివారు స్వయంగా వెలిసారండి ఈ కొండపైన. ఆ కొండ కూడా మీకు చూపిస్తాను, చూస్తున్నారు కదా, అదండి కొండ కనిపిస్తుంది కదండి. ఇదండి స్వామివారి గుడి వద్దకు వెళ్ళే మెట్ల మార్గం. ఈ ఒడ్డిమెట్ట వినాయకుడి గుడి వద్దకు మేము ప్రతి సంవత్సరం వస్తుంటామండి. ప్రతి సంవత్సరం వినాయకుడి చవితి నాడు మేము కుర్రవాళ్ళందరం కలిపి ఒక 10 మంది లేదా 15 మంది కలిపి బైకుల మీద వస్తామండి స్వామివారి గుడి వద్దకి.
అండి, మనం ఇప్పుడు ఒడ్డిమెట్ట స్వయంగా వెలిసిన వినాయకుడి దగ్గరికి వచ్చామండి. అది కొండ పైన ఉన్నారండి స్వామివారు. ఇప్పుడు కొండ మీద తీసుకెళ్తాం. ఇది మెట్ల మార్గం, అలాగే రోడ్డు మార్గం కూడా ఉంది. ఆ పక్క నుంచి రోడ్డు మార్గం కూడా ఉంది. ఆ రోడ్డు మార్గం ద్వారా వెళ్ళచ్చు. అది మీకు అది కూడా చూపిస్తాను, నాతో రండి. ఎంత అవుతుంది.
ఈ ఆలయ నిర్మాణం ఎలా జరిగింది అన్నది మీకు చెప్తానండి. స్వామివారిని చూపించాక చెప్తాను.
రే రే
స్వామివారి గుడి వద్దకు వస్తాం. గర్భగుడి చాలా దగ్గరలో ఉందండి. స్వామివారి మీకు చూపిస్తాను. చాలా మహిమగల స్వామివారు అండి. ఒకసారి వచ్చి ఇక్కడ దర్శించుకోండి. మీ కోరికలు కానీ బాధలు ఉన్నా చెప్పుకోండి స్వామివారితోని. చూడండి, ఇక్కడ కొంచెం చిన్న బుజ్జి కనిపోయి ఉన్నాడు చూడండి.
నవగ్రహాల దేవాలయం అండి. మనకు ఎటువంటి దోషాలున్నా ఇక్కడ ఈ నవగ్రహాలకి అభిషేకం చేస్తే మనకు దోషాలు తొలగిపోతాయి. మీకు స్వామివారిని చూపిస్తాను చూడండి. ఆయనండి శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారు. ఈయన స్వయంగా వెలిసారండి. ఆయన ఎలా వెలిసారన్నది ఇప్పుడు చెప్తాను. ఈ స్వామివారి ఆలయ నిర్మాణ చరిత్ర ఉందండి. ఆ చరిత్ర మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. ఆ చరిత్ర ఏంటంటే 1947 సంవత్సరానికి ముందండి జరిగింది. ఈ ఒడ్డిమెట్ట గ్రామానికి పక్కన ఉన్న రావణ గ్రామంలో ఒక ఆయన కల్లో స్వామివారు కనిపించారంటండి. ఇప్పుడు ఉన్న కొండకు దక్షిణ వైపు కింద భాగమున స్వామివారు ఉన్నట్టుగా చెప్పారంటండి. ఆయన కల్లోనే చెప్పినట్టుగానే ఆయన నెక్స్ట్ రోజు ఆ కొండకు దక్షిణ వైపు వెళ్ళి కింద భాగాన తవ్వి చూడగా స్వామివారి విగ్రహం కనిపించిందంటండి. తవ్వకంలో దొరికిన స్వామివారి విగ్రహాన్ని కొండపైకి తీసుకొచ్చి అక్కడ ప్రతిష్ఠించారంటండి. ఆనాటి నుండి స్వామివారికి భక్తులు తాటాకులు పందిరి వేసి
పూజా కార్యక్రమం చేసేవారంటండి. చాలా కాలం తర్వాత గడ్డం సన్యాసరావు గారు, తుని వ్యాపారవేత్తలు మరియు భక్తుల సహాయంతో, అంతేకాక ఈ పక్కనే ఉన్న హైవే మీద ధర్మ డబ్బా పెట్టి అక్కడ ఉన్న వచ్చే రాకపోకలు జరిగే బస్సుల ద్వారా, లారీల ద్వారా వచ్చిన డబ్బుతో ఈ దేవాలయం నిర్మాణం జరిగిందండి. ఇంకా ఈ దేవాలయం పైన ఒక శివాలయం కూడా ఉందండి. ఇదిగోండి స్వామివారి ఎదురుగా ఉన్న నందీశ్వరుడు. అంతేకాక అమ్మవారి విగ్రహాలు, దుర్గామాత విగ్రహం కూడా ఉందండి. చూడండి, అమ్మవారి ఎదురుగా అమ్మవారి ఇష్టవాహనమైన సింహం కూడా అమ్మవారి ఎదురుగా ఉందండి. అమ్మవారిని కూడా చూపిస్తాను మీకు చూడండి. అదిగోండి దుర్గమ్మవారు, చూసారా, త్రిశూలం పెట్టుకుని అమ్మవారు కూర్చుని ఉన్నారు. ఇంకోండి స్వామివారి చరిత్ర ఇక్కడ ఉన్నది చూడండి. అంతేకాక స్వామివారి కింద అండి, ఇది దక్షిణ భాగంలోనే స్వామివారి గుడి వద్దకు వెళ్ళే మార్గం. అక్కడ పక్కనే ఒక నుయ్యి ఉందండి. ఆ నుయ్యి కూడా మీకు చూపిస్తాను చూడండి. ఆ నుయ్యి కూడా చూపిస్తాను. ఇది వాడకంలో లేదండి. అందుకే చూడండి మొత్తం లోపల మొక్కలు వస్తాయి. అంతేకాక నాచు కూడా ఎక్కువగా పడేసి ఉంది. చూశారు కదండి స్వామివారిని. మీరు కూడా ఒకసారి వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకోండి. అలాగే మీ కోరిక కూడా స్వామివారికి చెప్పండి, చాలా త్వరగా నెరవేరుతుంది. చాలా మహిమగల స్వామివారు అండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను కోరుకుంటున్నాను. అంతేకాక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
Please subscribe Ganesh Village Traveler.